Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. తిరుమల దర్శనం ఇలా చేసుకుంటే ఫలితం ఉండదు. ప్రముఖ జ్యోతిష్యులు హరి శ్రీనివాస దీక్షితులు సూచనలు ఇలా ఇచ్చారు. వేదాంతం హరి శ్రీనివాస దీక్షితులు జ్యోతిష రంగంలో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా విశేష కృషి చేస్తూ ఎన్నో అవార్డులను, రివార్డులను పొందారు. గత ముప్పై సంవత్సరాలుగా బోడప్పల్లోని ఆంజనేయ స్వామి దేవాలయంలో అర్చక స్వామిగా పనిచేస్తున్నారు. వాస్తు రంగంలో ఎదుర్కొంటున్న సమస్యలకు ఉపాయాలు కూడా చెబుతూ వారి గురువుగారి ఆశీస్సులతో ధనపరంగా, కీర్తిపరంగా మంచి ఉన్నత స్థానానికి చేరుకున్నారు. వాస్తు జ్యోతిష్యంలో, ప్రశ్నాశాస్త్రంలో, పురోహితంలో ఎవరికి ధర్మ సందేశం విషయంలో కానీ ఎవరికి సలహాలు ఇవ్వడానికైనా సదా సిద్ధంగా ఉంటారు. జ్యోతిష శాస్త్రాన్ని చాలా రహస్యమైనదిగా పెద్దలు చెబుతుంటారు. ఈ శాస్త్రాన్ని బహిర్గతం చేసి దాన్ని అబాసుపాలు చేసేవారు కూడా ఉన్నారని అంటున్నారు. మన వేదాంతం హరి శ్రీనివాస దీక్షితులు శాస్త్రాన్ని శాస్త్రంగానే పాటిస్తూ ముందుకు వెళ్తున్నామని ప్రముఖ జ్యోతిష్యులు, పురోహితులు వేదాంతం హరి శ్రీనివాస దీక్షితులు చెబుతున్నారు. ఆయన చెప్పిన మరి ఇన్ని ముఖ్య విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రపంచ ప్రసిద్ధి చెందిన తిరుమల గురించి చాలామందికి తెలియని విషయాలు ఉన్నాయి. తిరుమల అంటే తమిళంలో తిరు అంటే శ్రీ, మల అంటే కొండ. అందువల్ల తమిళనాడులో తిరుమల క్షేత్రాన్ని తిరుమల అన్నారు. మనకు ఉన్న ఏడు కొండలలో వృషభాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వెంకటాద్రి అని అంటూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి వెంకటాద్రిలో ఉన్నాడు. వెంకటాచలానికి మించిన క్షేత్రం కానీ వెంకటేశ్వరుడిని మించిన దైవం ప్రపంచంలో ఎక్కడా లేదు. తిరుమల వెళ్ళేటప్పుడు ఏం చేయాలి అని సందర్భం వచ్చినప్పుడు ఏ రోజైతే వెంకటేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళాలనుకుంటున్నామో ఆ రోజు ఆరాధన చేయాలి. వెంకటేశ్వర స్వామి ఫోటోకి పూజాధికాలు చేసుకుని పొంగలి నైవేద్యం పెట్టి, మీ వద్దకు మేము వస్తున్నాము స్వామి, మాకు దర్శనం కలిగించు స్వామి అంటూ దేవదేవుడిని వేడుకుని ప్రయాణాన్ని మొదలు పెట్టాలి. తిరుమల వెళ్ళిన తరువాత చాలా మంచి చేసే తప్పులు చెప్పులు వేసుకుని తిరుగుతారు.
తిరుమలలో చెప్పులు వేసుకోవడం అనేది నిషిద్ధం. వెంకటాచలం మొత్తాన్ని సాలగ్రామంగా చెబుతారు. అంత పెద్ద సాలగ్రామం ఎక్కడా లేదని శాస్త్రం చెబుతోంది. అలాంటి సాలగ్రామం ప్రదేశానికి వెళ్ళేటప్పుడు స్త్రీలైనా పురుషులైనా చెప్పులు వేసుకోకుండా వెళ్ళాలి. నడవగలిగిన సామర్థ్యం ఉన్నవారు నడిచి స్వామివారిని దర్శనం చేసుకోవడం చాలా శ్రేష్టమైన విషయం. నడవలేని వాళ్ళు సాక్సులు వేసుకుని నడవడం ఉత్తమం. కొంతమందికి శని జరుగుతూ ఉంటుంది. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని సాగుతుంది. ప్రస్తుతం మకర కుంభరాశుల వారికి ఏలినాటి శని జరుగుతూ ఉంది. కర్కాటక రాశి వారికి అష్టమ శని, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని జరుగుతుంది. ఈ రాశి వారు నడిచి స్వామివారిని దర్శనం చేసుకుంటారో వారికి శనిదేవుడి ఆగ్రహం పోయి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారిది కఠినశిల. కఠినశిల అంటే నల్లగా ఉన్నది అని అర్థం. విగ్రహాల్లో చాలా రకాలు ఉంటాయి. ఉత్తర భారతంలో తెలుపు రాయితో చేసిన విగ్రహాలు ఉంటాయి. దక్షిణ భారతంలో అయితే నలుపు రంగు విగ్రహాలు ఉంటాయి. కాబట్టి ఈ కఠినశిల నలుపు విగ్రహాలని ఆరాధిస్తే శని తొలగిపోతుంది. స్వామివారికి నడిచి వెళ్ళి దర్శించుకోవడం వల్ల మనకు ఎక్కువ కష్టపడి వెళ్ళడం వల్ల శనిదేవుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. తిరుమల కొండ ఎక్కిన తరువాత చాలామంది గెస్ట్ హౌసుల్లో, రూముల్లో స్నానం చేస్తారు. అలా కాకుండా స్వామివారి ఆలయం పక్కనే సరస్సు ఉంటుంది. అదే సరస్సులో స్నానం చేయాలి. ఎందుకంటే ఆ సరస్సులో కోనేరులో సరస్వతీ నది ప్రవహిస్తుందని వరహ పురాణంలో చెప్పబడి ఉంది. కాబట్టి అక్కడ స్నానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. శారీరకంగా ఏవైనా అనారోగ్యాలు ఉంటే కూడా తొలగిపోతాయి. స్వామివారి కరుణ ఉంటుంది. స్నానం చేసేటప్పుడు సబ్బులు, షాంపులు లాంటివి ఉపయోగించకూడదు. బట్టలు కూడా ఉతకకూడదు. ఇలా చేయడం పెద్ద దోషంగా శాస్త్రం చెబుతోంది. అక్కడ ఉన్న వరాహ క్షేత్రానికి అధిపతి వరాహస్వామివారు. వెంకటేశ్వర స్వామి మొదటిసారి భూలోకానికి వచ్చినప్పుడు వరాహ క్షేత్రంలో ఉంటానని అడిగినప్పుడు దాన్ని వరాహస్వామి తిరస్కరించారు. మీరు ఇక్కడ ఉంటే నన్ను ఎవరూ పట్టించుకోరని అంటారు. దీంతో వెంకటేశ్వర స్వామి ఒక వరం ఇచ్చారు. తిరుమలకు వచ్చిన వారు మొదటగా వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతే తనను అనగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని అన్నారు. కాబట్టి తిరుమల వెళ్ళినప్పుడు మొట్టమొదటగా వరాహస్వామిని దర్శించుకున్నాకే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. ఇలా చేయకుండా నేరుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే దర్శన ఫలితం ఉండదని శాస్త్రం చెబుతోంది. గోవిందనామ స్మరణ చేస్తూ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. స్వామివారి దర్శనం తరువాత బయట వకులామాత ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వారి తల్లిగారే వకులామాత. ఈ మాత ఉన్న ఆలయం ఎదురుగానే స్వామివారి పోటు ఉంటుంది. పోటు అంటే ప్రసాదశాల. ఆమె కనుసన్నలోనే ప్రసాదాలు తయారు చేస్తారని శాస్త్రం చెబుతోంది. అక్కడ బయట అర్చకులు తీర్థం ఇస్తారు. ఆ తీర్థాన్ని తీసుకుని సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇలా చేస్తే చాలా మంచిది. భగవంతుడు ఇచ్చిన ఎనిమిది ముఖ్యమైన భాగాలైన రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు కాళ్ళు, రెండు చేతులు భూమికి ఆనించి మొక్కాలి. ఇలా సాష్టాంగ నమస్కారం చేయడం అత్యంత ఉత్తమమైంది. మహిళలు ఈ సాష్టాంగ నమస్కారం చేయాలన్న నియమం లేదు. వారు మోకాళ్ళ పైన కూర్చుని అర్ధసాష్టాంగ నమస్కారం చేయవచ్చు. ఆ తరువాత స్వామివారి శిఖరం పైన వెంకటేశ్వర స్వామి వారు వెండితో కనబడుతుంటాడు. ఇక్కడ ఇలా శిఖరం పైన ఉండటం వల్ల విమాన వెంకటేశ్వర స్వామి అని అంటారు. బంగారు శిఖరం పైన స్వామివారు వెండితో కనబడుతుంటారు. లోపల సరిగ్గా దర్శనం చేసుకోలేని వారు బయటకు వచ్చి ఈ వెండితో ఉన్న స్వామివారిని దర్శనం చేసుకుంటే అంతే భాగ్యం, పుణ్యం లభిస్తుంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే నరసింహస్వామి వారు ఉంటారు. నరసింహస్వామి వారిని దర్శించుకుని అక్కడ నుంచి ఈశాన్య దిశలో ఒక రాతి స్తంభం ఉంటుంది. ఆ రాతి స్తంభం చుట్టూ గంధంతో ముగ్గు వేసి ఉంటుంది. ఆ రాతి స్తంభం చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయాలి. ఎందుకంటే తిరుమల ఆలయం నిర్మించే ముందు మొట్టమొదటగా నిర్మించిన స్తంభం ఇదే. ఆ తరువాతే మొత్తం ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ దర్శనం చేసుకున్న తరువాత బయటకు వస్తే ప్రసాదశాల ఉంటుంది. అక్కడ నుంచి మనం ఉంటున్న సత్రానికి తిరిగి రావచ్చు. తిరుమలలో ఉన్నంతసేపు కోపతాపాలు లేకుండా ఉండాలి. ఎవరిని నిందించకూడదు. అక్కడ ఎటువంటి ఇబ్బంది కలిగించే పనులు చేయకుండా ఎవరైతే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారో వారికి మాత్రమే స్వామివారి ఆశీస్సులు సంపూర్ణంగా ఉంటాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.